ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. 91వ సంకీర్తన 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఆపత్కాలములో ఉన్నప్పుడు మానవులమైన మనము అనేక శ్రమలను అనుభవిస్తాం. తద్వారా మనము బలహీనులమవుతాం. సాధారణముగా ఈ లోకములో మానవులమైన మనకు శ్రమలు రావడం సహజం. కానీ మనము సమస్యలలో ఉన్నప్పుడు దేవుడు మనలను విడిపించుటకు తగిన మార్గమును కూడా మనకు దయచేస్తాడు. ఈ లోకములో శ్రమలు తప్పవని వాక్యము సెలవిచ్చున్నదిలా, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాననెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకములో మనకు కలుగు ప్రతి శ్రమ నుండి విడిపించుట కొరకే యేసు క్రీస్తు మన నిమిత్తము సిలువలో శ్రమలను సహించాడు. ప్రియులారా, ఆపదలు, శ్రమలు, శోధనలు, కష్టాలు ఈ మాటలు అంటేనే మనకు భయం. వీటిని ఇష్టపడేవారుగాని కోరుకునేవారుగాని ఎవరు ఉండరు. వీటిని మనము ఇష్టపడడము లేదని మన వెంట అవి రాకుండా ఉంటాయా అంటే ఎంత వద్దనుకున్నా వెంటాడి తరుముతూనే ఉంటాయి. ఆధ్యాత్మిక దృష్టితో మనము ఆలోచించగలిగితే ఆపదలే, శ్రమలే మనలను మన నిత్యమైన గమ్యానికి చేర్చే మార్గాలు. ప్రియులారా, ప్రభువునకు మనము మరింతగా సన్నిహితమయ్యే సమయము ఏదైనా ఉందంటే అది ఆపత్కాలమే. ఆపద సమయాన్ని సరైన రీతిలో ఉపయోగించుకోగలిగితే శ్రమలయందును ఆనందించగలము, శ్రమలయందే అతిశయించగలము. శ్రమలలో సహితము ఆనందించగలగడం దేవుని పిల్లలకు మాత్రమే సాధ్యం. ప్రియులారా, కష్టాల కడలిలో తీరము తెలియని పయనములా సాగిపోతుందా జీవితం అంటే ప్రభు వైపు మాత్రమే నీవు చూడగలిగితే ఆయన పైన మాత్రమే ఆధారపడగలిగితే కృంగిపోవలసిన పని ఎంత మాత్రమూ లేదు. ఇక ఆయన పర్ణశాల ఎంతో దూరములో లేదు. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన పర్ణశాలలో ఎప్పుడు అడుగుపెట్టగలమంటే ఆపత్కాలములోనే. మనం ఎదుర్కొంటున్న శ్రమలు, శోధనలు ప్రభువునకు మరింత దగ్గర చేసేవిగా ఉండగలగాలి. శోధనల ద్వారా మనము క్రీస్తు యొక్క సమరూపములోనికి మారగలగాలి. ఎప్పుడైతే ఆయన పర్ణశాలలో మనం అడుగు పెడతామో ప్రభు మన కన్నీటిని ప్రేమతో తుడుస్తాడు. మన దుఃఖ దినాలు సమాప్తమవుతాయి. మన కన్నీరు నాట్యముగా మార్చబడుతుంది. ఆయన గుడారము చాటున ఎప్పుడు దాగి ఉండగలమంటే ఆపత్కాలములలోనే. ప్రియులారా, యెహోవా నీ ప్రసన్నతను చూచేటట్లు, నీ ఆలయములో నిన్ను ఆరాధించేటట్లు నా జీవితమంతా నీ సన్నిధిలో నివసించాలి. ఇటువంటి ఆశను కలిగి ఉండి దానిని వెదికే వారముగా మనముంటే ఆపత్కాల సమయంలో ఆయన గుడారములో మనలను దాస్తాడు. ప్రియులారా, ఈరోజు మీరెదుర్కొంటున్న ఆపదలు, శోధనలు, శ్రమలు ఇవన్నీ ఆయన గుడారములోనికి మిమ్మల్ని చేర్చగలిగితేనే వాటి వలన మీ జీవితానికి క్షేమం. అలా కాకుండా మీరెదుర్కొంటున్న పరిస్థితులు దేవుని నుండి మిమ్మల్ని దూరముగా నెట్టుతూ ఉంటే అత్యంత ప్రమాదకరమైన స్థితిలో మీరున్నట్లే. ప్రియులారా, ఆపత్కాలమే ఆయన గుడారములో ప్రవేశించే సమయమని మీరు గ్రహించగలిగితే మీ జీవితము ధన్యమైనట్లే. ఆయన గుడారములో మీరుంటే ఇక శత్రువు మిమ్మల్ని ఏమీ చేయలేడు. సాతాను సంధించే ఎటువంటి అగ్నిబాణములైనా సరే ఆయన గుడారాన్ని ఛేదించగలవా? ఛేదించడం కాదు కదా, దాని దరిదాపుల్లోనికి కూడా చేరలేవు. ఎత్తైన ఆశ్రయ కొండ మీద ఆయన మనలను ఎక్కించి కాపాడుతాడు. ఆయన ఆశ్రయ దుర్గముగా నున్నాడు. ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు. ఆయన నిర్దోషి అయి నమ్ముకోదగిన దేవుడు. ఆయన నీతిమంతుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు అన్న వచనము ప్రకారము ఆయననే మీ ఆశ్రయ దుర్గము. ఆయనే మీ కార్యములను సంపూర్ణము చేయగలడు. ఆయన ఏది చేసినా న్యాయమే. ఆయన ఏ దోషము లేనివాడు, ఆపత్కాలములో నమ్మదగినవాడు. ఆయన నీతిపరుడు, ఆయన యథార్థవంతుడు. ప్రియులారా, మీ ప్రతి పరిస్థితిని ఆయనకు అప్పగించి మీ సమస్యల నుండి విడిపించి మీ కన్నీటిని నాట్యముగా మార్చగలడు.
అందుకే మనం ప్రతి దినము ఆయన పాద సన్నిధిలో ప్రార్థించాలి. ఎందుకంటే ప్రార్థన అనున్నది దేవుని సన్నిధిలో ప్రతిదినము తెరిచే తాళపు చెవి వలెను మరియు ఆ దినము మూయు గడియవలెను ఉండవలెను. అప్పుడు ఆయన మన హృదయ వాంఛలను నెరవేరుస్తాడు. మీరు కూడా దేవుని స్థిరముగా పట్టుకొనండి. ఆయన మీ యథార్థమైన హృదయమును చూస్తున్నాడు. ఆపదల నుండి ఆయన మిమ్మను విడిపిస్తాడు. ఎందుకంటే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మీకు అనుకూలమైన సహాయకుడై ఉంటాడు. ఇంకను ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీకు ఆపదలు కలుగజేయుటకు ఎవరు వచ్చినను ఆయన మిమ్మను ఆదుకొంటాడు. మీకు ఆశ్రయముగా ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను మీరు దేవుని హస్తాలకు సమర్పించుకొని ప్రార్థన చేయండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీ శ్రమలలో కూడా ఆయనకు మొరపెట్టినప్పుడు భూమి ఆకాశములను సృజించిన దేవుడు ఆపత్కాలములో మీకు సహాయము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎవరైనను సరే డాక్టర్ల ద్వారా చేయి విడవబడిన స్థితిలో ఉన్నారా? ఏదో ఒక సమస్యను మీరు అనుదినము మీ జీవితంలో మీరు ఎదుర్కొనుచున్నారా? అప్పుల బాధ మిమ్మల్ని పట్టి పీడించుచున్నవా? కుటుంబములో సమాధానము లేకుండా సొమ్మసిల్లి ఉన్నారా? మరణకరమైన రోగముల చేత పీడింపబడుచున్నారా? గర్భఫలములు లేక అందరి చేత అవమానమును ఎదుర్కొనుచున్నారా? అయితే కలువరపడకండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సమస్యలలో ఉపద్రవములలోనూ ఉన్నప్పుడు ఈ వచనమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. మీరు మీ కుటుంబీకులు మరియు మీ స్నేహితుల ఫోన్ నంబర్ మీ హృదయంలో ఎలాగున గుర్తుంచుకొని ఉంటారో అదే విధముగా మీరు ఈ మాటలను జ్ఞాపకమునందు ఉంచుకొనుడి. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను అన్న వచనమును జ్ఞాపకమునకు తెచ్చుకొని మీరు మన ప్రభువైన యేసు క్రీస్తుకు మీ విన్నపములు తెలియజేసిన ఎడల ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎటువంటి ఆపదలలో ఉన్నను, శ్రమలలో ఉన్నను, ఇంకను ఉపద్రవములు కలిగినను మనుషులు ఎవరి యొద్దకు వెళ్ళకండి. ఎందుకంటే వారు మీకు సహాయపడలేరు. ఒక జీవము గల దేవుని యొద్దకు వెళ్ళి, దేవా, మా ఆపత్కాలము నుండి, మా శ్రమల నుండి, ఉపద్రవముల నుండి మమ్మలను విడిపించుమని ఆయన పాద సన్నిధిలో ప్రార్థించి విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించండి. ఆయన మిమ్మను ప్రతి శ్రమ నుండి విడిపిస్తాడు. మీరు పిలిచిన వెంటనే దేవుడు మీకు మరలా ఉత్తరమిచ్చి మీ ఆపత్కాలము నుండి, మీ శ్రమల నుండి మిమ్మలను విడిపించి దీవిస్తాడు. అప్పుడు మీరు ఆయన నామమును మహిమపరిచినప్పుడు ఆయన మిమ్మను ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచూసుకొని సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, మేము ఆపత్కాలములో ఉన్నప్పుడు నీవు మమ్మను విడిపించుము. తద్వారా మేము నిన్ను మహిమపరచునట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము నీకు వేరుగా ఉండియో ఏమీ చేయలేము కాబట్టి నీవు మా యందు ఉండి మమ్మను నీ మార్గములో నడిపించుము. ఆపత్కాలములో నీవే మేము నమ్ముకోదగిన సహాయకుడవు కాబట్టి మేము నీ చెంతకు వచ్చి ఉన్నాము. మా ఆపదలన్నిటిలో నుండి నీవే మమ్మను ఆదుకొని మమ్మను విడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ప్రత్యేకముగా ఈరోజు బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.